A P S C group two prepare అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ కోసం the best test series కేవలం వన్ నైంటీ నైన్ రూపీస్కి కరెంట్ ఎకానమీ, కరెంట్ పాలిటి, కరెంట్ సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన కంప్లీట్ కోర్స్ అనేటువంటిది కేవలం టూ ఫిఫ్టీ రూపీస్కి. అదేవిధంగా మనకు the best ఫ్యాకల్టీస్తో, స్టేట్లోనే the legendary ఫ్యాకల్టీస్తో క్లాసెస్ ఏవైతే ఉన్నాయో కంప్లీట్ కోర్స్ అనేది కేవలం ఫోర్ నైంటీ నైన్ రూపీస్కి Aarush Eduzone యాప్లో లభిస్తుంది. అదేవిధంగా మెయిన్స్కి సంబంధించిన ప్రతి సబ్జెక్ట్కి సంబంధించి బిట్ బ్యాంక్స్ కూడా Aarush Eduzone అతి తక్కువ ప్రైస్కి అయితే లభిస్తాయి. కాబట్టి Aarush Eduzone యాప్ని డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ ద్వారా డౌన్లోడ్ చేసుకోండి, కంటెంట్ చెక్ చేయండి, అప్పుడు మాత్రమే తీసుకోండి. Thank you. Hi, welcome to Aarush Eduzone. మరి ఈ క్లాస్లో మనం APPSC అదేవిధంగా టీఎస్పీఎస్సికి సంబంధించినటువంటి గ్రూప్ టూ ఎగ్జామ్లో సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి అంశం అదేంటి అంటే మిజైల్స్, భారతదేశం యొక్క మిజైల్స్కి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. ఈ పీడిఎఫ్ మీకు ఫ్రీగా కావాలనుకున్నప్పుడు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి Aarush Eduzone యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీ మెటీరియల్స్ అనేటువంటి ఒక ఫోల్డర్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మీరు ఈ ప్యాప్ దీన్ని డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. సో ఇక్కడ మిజైల్స్ అనేటువంటివి భారత రక్షణ రంగంలో అత్యంత కీ రోల్ అయితే ప్లే చేస్తూ ఉంటాయి. మరి భారతదేశంలో రక్షణ రంగంలో ఉన్నటువంటి మిజైల్స్ ఏవి, వాటి యొక్క ప్రత్యేకతలు ఏంటి అనేటువంటిది కంప్లీట్గా క్లాస్లో అయితే మనం డిస్కస్ చేయబోతున్నాం. ఇక్కడ మిజైల్స్ అనేటువంటివి వివిధ రకాలుగా మనం క్లాసిఫై చేస్తామండి. అది ఏ విధంగా క్లాసిఫై చేస్తాం ఇక్కడ మిజైల్స్ అనేటువంటివి చూసుకున్నట్లయితే, మిజైల్స్ అనేటువంటివి బేస్డ్ ఆన్ లాంచింగ్ టైప్, అంటే ఏ విధంగా లాంచ్ చేస్తున్నారు అనేటువంటి లాంచింగ్ దాని మీద, అదేవిధంగా రేంజ్ మీద, అదేవిధంగా ప్రొపల్షన్ మీద, వార్ హెడ్ ఎక్కడ వాడుతున్నారు అనేటువంటి ఏ యుద్ధంలో వాడుతున్నారు వార్ హెడ్ మీద, కెపాసిటీ మీద ఈ బేస్ చేసుకొని మిసైల్స్ని అనేక రకంగా డివైడ్ చేస్తారు. దీంట్లో భాగంగా మనం చూసుకున్నప్పుడు లాంచింగ్ బేస్ చేసుకొని చూసుకుంటే, అంటే లాంచ్ మోడ్ని బేస్ చేసుకొని ఎక్కడ లాంచ్ చేశారనే దాన్ని బేస్ చేసుకొని చూస్తే మనకి అనేక రకాలుగా మిసైల్స్ ఉన్నాయండి. ఇవి ఏంటి అంటే సర్ఫేస్ టు సర్ఫేస్, అంటే భూమి మీద దీన్ని లాంచ్ చేస్తారు, దీని యొక్క టార్గెట్ కూడా సర్ఫేసే ఉంటుంది. అంటే భూమి మీద లాంచ్ చేస్తారు, ఈ మిజైల్ అనేటువంటిది లక్ష్యం కూడా భూమి మీదే ఉంటుంది. భూమి మీద ఉన్నటువంటి ఒక ట్యాంకర్ను ధ్వంసం చేయడం ఏదైతే ఉంటుందో అది దీని టార్గెట్ భూమి మీద ఉంటుంది, లాంచ్ చేసేది కూడా భూమి మీదే, దాన్ని సర్ఫేస్ టు సర్ఫేస్ అంటారు. ఇక సర్ఫేస్ టు ఎయిర్ అంటే ఏంటంటే సర్ఫేస్ మీద అంటే భూమి మీద దీన్ని లాంచ్ చేస్తారు, బట్ దీని టార్గెట్ అనేటువంటిది ఎక్కడ ఉంటుంది, గాలిలో ఉంటుంది. అంటే ఏరో ఏరోప్లేన్స్ని కానీ లేదంటే హెలికాప్టర్స్ని కానీ విదేశాలకు చెందినటువంటి యుద్ధానికి సంబ యుద్ధాల్లో మనకి విదేశాలకు సంబంధించినటువంటి ఏరోప్లేన్స్ని కానీ వీటిని బ్లాస్ట్ చేయడానికి ఉపయోగిస్తారు. దీన్ని సర్ఫేస్ టు ఎయిర్ అంటాం. ఇక సర్ఫేస్ టు అంటే సీ కోస్ట్ దగ్గర surface to sea missile, sea coast దగ్గర దీన్ని ఉపయోగించి సీలో ఉన్నటువంటి మిజైల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ధ్వంసం చేయడానికి వాడేటువంటి వాటిని సర్ఫేస్ టు సీ అంటారు. ఇక ఎయిర్ టు ఎయిర్ అండి, ఎయిర్ టు ఎయిర్ ఏంటంటే గాల్లో ఒక మిజైల్ని హెలికా ఫ్లైట్ ద్వారా తీసుకెళ్ళి, ప్లేన్ ద్వారా తీసుకెళ్ళి అక్కడ దాన్ని రిలీజ్ చేసి దానితో మరొక గాల్లో ఉన్నటువంటి దాన్నే టార్గెట్ చేస్తారనమాట. మీకు రీసెంట్గా హృతిక్ రోషన్ సినిమాలో ఇలాంటివి కనపడతాయి. సో ఇవి మనకు చూసుకుంటే ఎయిర్ టు ఎయిర్ అనమాట. ఇక ఎయిర్ టు సర్ఫేస్ అంటే ఎయిర్లో మనం లాంచ్ చేస్తాము, బట్ టార్గెట్ వచ్చి భూమి మీద ఉంటుంది. ఇది ఎయిర్ టు సర్ఫేస్ అనేటువంటిది. ఇక సి టు సి, సి నుంచి సిలోకి, ఇది మనకి సబ్మెరైన్స్ టైప్ ఆఫ్ మిసైల్స్ అనమాట. సో ఈ విధంగా మనకి రకరకాలైనటువంటి మిసైల్స్ ఉన్నాయి. ఇక రేంజ్ని బట్టి చూసుకుంటే షార్ట్ రేంజ్ మిసైల్స్ అని, మీడియం రేంజ్ అనేటువంటిది, ఇంటర్మీడియట్ రేంజ్ అనేది మనకి ఇంటర్ కాంటినెంటల్ బే అనేటువంటి రకరకాలైనటువంటి రేంజ్ బేస్ చేసుకొని మిసైల్స్ అయితే ఉంటాయి. మరి భారతదేశంలో అదేవిధంగా వాటి యొక్క రేంజ్ని బే రేంజ్ కాకుండా వాటి యొక్క ఎక్స్ప్లాయిటిటీ, వాటి యొక్క మనకి ఏదైతే స్థాయి ఉందో దాన్ని బేస్ చేసుకొని చూస్తే సూపర్ సోనిక్ అని, అదేవిధంగా హైపర్ సోనిక్ అని రకరకాలుగా వాటి యొక్క స్థాయిని బట్టి డివైడ్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ మిసైల్ లిస్ట్ ఏంటంటే బ్రహ్మోస్. బ్రహ్మోస్ అనేటువంటిది సూపర్ సోనిక్ అనమాట. దీని యొక్క స్థాయి ఎంత అంటే రెండు వందల తొంభై కిలోమీటర్లు, గుర్తుపెట్టుకోండి. ఇక బ్రహ్మోస్ టూ, బ్రహ్మోస్ టూ అంటే హైపర్సోనిక్ క్రూజ్ మిసైల్. దీని యొక్క రేంజ్ మనకి థౌజండ్ కిలోమీటర్స్ వరకు కూడా దీని లక్ష్యాన్ని ఛేదించేటువంటి ఛాన్స్ ఉంది. ఇక నెక్స్ట్ చూస్తే నిర్భయ్. నిర్భయ్ అనేటువంటి యొక్క రేంజ్ చూస్తే థౌజండ్ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ కిలోమీటర్స్ వరకు దీని రేంజ్ ఉంటుంది. ఇది subsonic super chronic super cruise missile. ఇక నెక్స్ట్ చూసినట్లయితే కే ఫోర్ మిసైల్ అండి. ఇది submarine launched ballistic missile. Submarine అంటే వాటర్లో దీని టార్గెట్ అయితే ఉంటుంది. మూడు వేల ఐదు కిలో ఐదు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి లక్ష్యాలను కూడా ఇది ఛేదించగలుగుతుంది. ఇక సాగరిక, ఇది కూడా సబ్మెరైన్, పేరులోనే మీకు అర్థమవుతుంది, సాగరిక కే ఫిఫ్టీన్ అనమాట. ఇదే తరహా మిసైల్ మీకు సబ్మెరైన్ లాంచ్డ్ బాలిస్టిక్ మిసైల్. దీని యొక్క లక్ష్యం ఎంత? ఏడు వందల యాభై. మీకు ప్రశ్నలు ఏ విధంగా వచ్చేటువంటి ఛాన్స్ ఉంది? సాగరిక మిసైల్ ఏ తరహా దేనికి చెందినది అంటే ఇక్కడ మనకి సబ్మెరైన్ లాంచ్డా లేదా మనకి సూపర్ సోనిక్, హైపర్ సోనిక్, ఎట్లాగా మనకి హైపర్సోనిక్ క్రూజ్ మిసైల్, ఇట్లా మనకి రకరకాలైనటువంటి ఆప్షన్స్ ఇచ్చేటువంటి ఛాన్స్ ఉందన్నమాట. ఇక నెక్స్ట్ చూసినట్లయితే ముఖ్యమైనటువంటి మిసైల్స్ మనకి అగ్ని వన్ అండి. అగ్ని వన్ ఇది సర్ఫేస్ టు సర్ఫేస్, అంటే భూమి మీద లక్ష్యాలను ఛేదించడానికి. దీని యొక్క రేంజ్ చూసుకుంటే ఏడు వందల నుంచి పన్నెండు వందల యాభై కిలోమీటర్లు. అగ్ని టూ ఇది కూడా సర్ఫేస్ టు సర్ఫేస్, రెండు వేల నుంచి మూడు వేల కిలోమీటర్లు. అంటే అగ్ని దేనికి సంబంధించిందంటే సర్ఫేస్ మిజైల్కి కేటగిరీకి సంబంధించినది. ఇక ముఖ్యమైనటువంటి చూసుకుంటే మనకి అగ్ని కేటగిరీలోనే అనేకమైనటువంటి మిజైల్స్ ఉన్నాయి. అవి ఏంటనేటువంటి చూద్దాం మనం. సో ఇక్కడ చూస్తే అగ్ని త్రీ ఇది కూడా సర్ఫేస్ టు సర్ఫేస్ మూడు వేల ఐదు వందల నుంచి ఐదు వేల కిలోమీటర్లు. ఐ అగ్ని ఫోర్ ఇది కూడా సర్ఫేస్ టు సర్ఫేస్ మూడు వేల నుంచి నాలుగు వేల కిలోమీటర్లు. Agni five surface to surface ఐదు వేల కిలోమీటర్ల నుంచి ఎనిమిది వేల కిలోమీటర్లు. అదేవిధంగా సర్ఫేస్ మనకి అగ్ని సిక్స్ చూస్తే సేమ్ సర్ఫేస్ టు సర్ఫేస్, ఇంకా ఇది అండర్ డెవలప్మెంట్ ప్రాసెస్లో ఉందన్నమాట. ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల కిలోమీటర్ల లక్ష్యాన్ని సాధించడానికి ఇది తీసుకురావడం జరుగుతుంది. ఇక పృథ్వీ ఇది నూట యాభై కిలోమీటర్లు అనమాట. సో ఇది కూడా సర్ఫేస్ టు సర్ఫేస్. అగ్ని అనేటువంటి పూర్తిగా భూమి మీద లక్ష్యాలను ఛేదించడానికి తయారు చేసినటువంటి క్షిపణులు.
ఇక నెక్స్ట్ చూస్తే పృథ్వీ. ఇది పృథ్వీ అనేటువంటిది ఏ తరహాకు సంబంధించింది చూస్తే Prithvi one, Prithvi two, Prithvi three ఇవన్నీ కూడా సర్ఫేస్ టు సర్ఫేస్కి సంబంధించినటువంటివే. అంటే భూమి మీద లక్ష్యాలను ఛేదించడానికి మూడు వందల యాభై నుంచి ఆరు వందలు, దీని రేంజ్ చూసుకుంటే మీడియం అన్నమాట. ఇక సూర్య సూర్య మిజైల్ చూసుకుంటే సూర్య సర్ఫేస్ టు సర్ఫేస్ వస్తుంది, పన్నెండు వేల నుంచి పదహారు వేల కిలోమీటర్లు. హైపర్ హైపర్ క్రూజ్ మనకి మిజైల్కి కేటగిరీకి వస్తుంది ఇది. Prahar missile surface to surface నూట యాభై, ప్రగతి నూట డెబ్బై, అదేవిధంగా ప్రణాన్స్ మిజైల్ రెండు వందల కిలోమీటర్లు, అదేవిధంగా Pralay missile surface to surface రెండు వందల తొంభై ప్లస్ కిలోమీటర్స్కి సంబంధించిన లక్ష్యాలను ఛేదించడానికి ఇవి ఉపయోగపడతాయి. ఇవన్నీ కూడా భూమి మీద ఉన్నటువంటి లక్ష్యాలను ఛేదించడానికి. ఈ పీడిఎఫ్ మీకు కావాలన్నప్పుడు డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకొని ఫ్రీ మెటీరియల్స్లోకి వెళ్ళి ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మన టెలిగ్రామ్ గ్రూప్ లింక్ ఇచ్చాము. ఆ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయితే ప్రతిరోజు సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించినటువంటి డిఫరెంట్ క్వశ్చన్స్తో మనకి అక్కడ ఫ్రీగా క్విజ్ అనేటువంటిది కండక్ట్ చేయబడుతుంది. అదేవిధంగా ఇన్స్టాగ్రామ్లో కూడా లింక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇన్స్టాలో కూడా ఫాలో అవ్వండి. మీకు షార్ట్స్ రూపంలో నాలెడ్జ్ అనేటువంటిది ఇవ్వడానికి మేము ప్రయత్నం చేస్తాం. ఇక నెక్స్ట్ చూస్తే శౌర్య. శౌర్య అనేటువంటిది సర్ఫేస్ టు సర్ఫేస్ ఏడు వందల కిలోమీటర్లు. ధనుష్ ఇది నావల్ వేరియంట్ అండి. సర్ఫేస్ షిప్ టు షిప్ అంటే భూమి మీద నుంచి షిప్ షిప్ని కొట్టడానికి కానీ లేదా షిప్ నుంచి షిప్ని కొట్టడానికి కానీ ఇది ఉపయోగిస్తారు. మూడు వందల యాభై కిలోమీటర్ల నుంచి ఆరు వందల వరకు దీని లక్ష్యం అయితే ఉంటుంది. సో మన నెక్స్ట్ మిజైల్స్ చూసుకుంటే ఇవన్నీ కూడా ఇండియన్ మిజైల్స్ అండి. మనకి ఆ త్రిశూల్ ఇది సర్ఫేస్ నుంచి ఎయిర్లో ఎయిర్కి ప్రయోగించేటువంటి మిజైల్ అనమాట. భూమి నుంచి గాల్లోకి సున్నా పాయింట్ ఐదు కిలోమీటర్ల నుంచి తొమ్మిది కిలోమీటర్ల దూరంలో పైన ఉన్నటువంటి వాటిని ఇది ఛేదించగలదు. ఆకాష్ భూమి నుంచి ఎయిర్లోకి ఇరవై ఐదు కిలోమీటర్ల లక్ష్యం. ఆకాష్ టూ ఇది కూడా భూమి నుంచి గాలిలోకి రెండు నుంచి ముప్పై కిలోమీటర్ల లక్ష్యం. ఆకాష్ ఎన్జీ యాభై కిలోమీటర్ల లోపు గాలిలో ఉన్న యాభై కిలోమీటర్ల లోపు ఉన్నటువంటి లక్ష్యాన్ని ఇది ఛేదిస్తుంది. Barak eight surface to air వంద కిలోమీటర్ల వరకు వెళ్తుందండి. ఇక మైత్రి ఇది quick reaction surface to air missile, చాలా తొందరగా సర్ఫేస్ టు ఎయిర్ మిజైల్ చాలా తొందరగా రియాక్ట్ అయ్యేటువంటి మిజైల్ అనమాట. మూడు నుంచి ముప్పై కిలోమీటర్ల వరకు దీని లక్ష్యం అనేటువంటిది ఉంది. సో మరి ఇవన్నీ కూడా మనకి ముఖ్యమైనటువంటి భారతదేశానికి సంబంధించినటువంటి మిజైల్స్. మీకు ఈ క్లాస్ నచ్చితే ఏ టాపిక్ మీద ఇలాంటి మెటీరియల్తో క్లాసెస్ కావాలనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఖచ్చితంగా నేను క్లాసెస్ ఈ ఎగ్జామ్స్ అయ్యే వరకు హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను అనమాట. ఎప్పుడు అప్డేట్స్ వీడియోస్, అదేవిధంగా ఏమంటారు ఈ ఫ్రీ స్పెక్యులేషన్ వీడియోస్, కట్ ఆఫ్లు ఎంత ఉండొచ్చు, ఎగ్జామ్ పోస్ట్ పోన్ అవ్వచ్చా అవ్వకపోవచ్చా, ఇట్లాంటి సోది వీడియోలే కాకుండా అఫ్కోర్స్ అవి ఉపయోగపడతాయి కానీ ఇంత సబ్జెక్ట్ వీడియోస్ అంత ఉపయోగపడవు అయితే ఖచ్చితంగా. కాబట్టి ఇట్లాంటి వీడియోస్ కూడా ఎంకరేజ్ చేయండి. అట్ the same మీకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చూసిన ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. ఆ ఒక్కటి చేస్తే చాలు, ఆటోమేటిక్గా ఇది ఎక్కువ మందికి వీడియో రీచ్ అవుతుంది. ఇక నెక్స్ట్ చేస్తే నెక్స్ట్ చూస్తే surface to air missiles, air to surface missiles అని కూడా మనం ఇప్పుడు డిస్కస్ చేసాము. ఇక నెక్స్ట్ చూస్తే ఎయిర్ టు ఎయిర్ మిజైల్స్ మనకి యాంటీ ట్యాంక్ మిజైల్స్ చూసుకుంటే హెలీనా హెలికాప్టర్ల నుంచి లాంచ్ చేస్తారు లాంచ్ చేస్తారండి యాంటీ ట్యాంక్ మిజైల్ ఇది సెవెంటీ ఎయిట్ కిలోమీటర్స్. నాగ్ ఇది కూడా యాంటీ ట్యాంక్ మిజైలే, fifty metres five hundred metres నుంచి four kilo four four kilometres వరకు ఉంటుంది. ఇక నెక్స్ట్ చూస్తే అమోగా మిజైల్, ఇది యాంటీ ట్యాంక్ మిజైల్ కేటగిరీలోకి వస్తుంది, టూ పాయింట్ ఎయిట్. అదేవిధంగా ధ్రువస్త్ర, ఇది కూడా యాంటీ ట్యాంక్ మిజైల్ సెవెన్ కిలోమీటర్ల లక్ష్యం అయితే ఉంటుంది. సో ఇవన్నీ కూడా ముఖ్యమైనటువంటి ఇండియన్ మిజైల్స్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. ఇక ఇండియన్ మిజైల్ మ్యాన్ మనందరికీ తెలుసు. ఇండియన్ మిజైల్ మ్యాన్గా ఎవరిని చెప్తారంటే అబ్దు ఏపీజే అబ్దుల్ కలాం మనకి ఇండియన్ మిజైల్ మ్యాన్గా కన్సిడర్ చేయబడతారు. అదేవిధంగా ఇండియన్ మిజైల్ ఉమెన్ ఎవరంటే టెస్సీ థామస్. టెస్సీ థామస్ ఎవరైతే ఉన్నారో ఈమెని ఇండియన్ మిజైల్ ఉమెన్గా మనం తెలియ పిలుస్తాం అనమాట. సో ఇవి ఇండియన్ మిజైల్స్కి సంబంధించి మిజైల్స్ అనేటువంటివి బేస్డ్ ఆన్ the మనకి ఏదైతే లక్ష్యం ఉందో ఎక్కడి నుంచి ప్రయోగిస్తారో అదేవిధంగా వాటి యొక్క క్యాపబిలిటీని బేస్ చేసుకుని మనకి మిజైల్స్ని వేరియస్ కైండ్స్గా డివైడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేసామంటే ఇండియాకి సంబంధించినటువంటి ముఖ్యమైన మిజైల్స్ ఏవి ప్రస్తుతం అనేటువంటి వాటిని డిస్కస్ చేస్తాం. వీటికి సంబంధించి ఇంకా ఎలాబొరేటెడ్ కంటెంట్తో మనం వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాం. మీరు కోరుకుంటే మీకు ఏ టాపిక్ కావాలి, సైన్స్ అండ్ టెక్నాలజీ, ఎకానమీ రెండిట్లో అనేటువంటిది కింద మీరు మెన్షన్ చేయండి. అదేవిధంగా ఎంసీక్యూస్ ఫార్మేట్లో కావాలా ఇలా ఎక్స్ప్లెనేషన్ మెథడ్లో కావాలా అనేటువంటిది కూడా మెన్షన్ చేయండి. ఎగ్జామ్ వరకు ఖచ్చితంగా అవసరమైతే రోజుకు రెండు వీడియోస్ అయినా మీకు ఉచితంగా చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.